అశ్వాపురం మండలంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఓరుగంటి వీరయ్య భవనం నందు కాంగ్రెస్ పార్టీ తరపున ప్రాతినిధ్యం వహిస్తూ భారతదేశానికి రెండు పర్యాయాలుగా ప్రధానిగా సేవలందించిన ఆర్థిక మంత్రిగా, ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రధాన సలహాదారుడిగా, కార్యదర్శిగా, ప్రణాళికా సంఘం చైర్మన్గా, ఆర్బీఐ గవర్నర్గా, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిటీ చైర్మన్గా వంటి అత్యున్నత స్థాయి బాధ్యతలు నిర్వహించి దేశానికి గొప్ప ఆర్థిక సంస్కరణలకు సేవలను అందించిన గత రాత్రి దివికెగిన మహానీయుడు పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని అశ్వాపురం మండలం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మృతి పట్ల మౌనం పాటించి నివాళులు అర్పించి అశ్వాపురం మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గాదె కేశవరెడ్డి, ఓరుగంటి రమేష్ బాబు, తూము రాఘవులు, ఆవుల రవి, మట్టా Veerabhadrareddy, youth Congress vice president Gollapalli Naresh Kumar, Vemula Vijay, Kilari Seshagiri, Mekala Anchibabu, Korasa Krishna, Gadala Chalapathirao, Ravulapalli Narasimharao, Murikipudi Venkateswarlu తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు మరణించడం భారతదేశానికి చాలా లోటు. మరి ఆయన గారు ఈ భారతదేశంలో ఆర్థికంగా మరీ కష్టాల్లో ఉన్నప్పుడు భారతదేశం ఆర్థిక మంత్రిగా పివి నరసింహారావు గారితో పాటు అనేక సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశాన్ని ఆర్థికంగా గట్టెక్కించినటువంటి ఘనత ఎవరు అవునన్నా కాదన్నా శత్రువు కూడా అవతల పార్టీ వాళ్ళు కూడా ఒప్పుకోవాల్సిందే, మరి ఆయన గారికి దక్కుతుంది. అదేవిధంగా 2004 నుంచి 2010 వరకు ప్రధానమంత్రికి కూడా అనేక సంస్కరణలతోటి అంతకుముందు 3-4% ఉన్నటువంటి జీడిపిని 7.8% తీసుకెళ్ళి దేశ ఆర్థిక స్థితిని మరింత మెరుగుపరిచినటువంటి ఘనత మన్మోహన్ సింగ్ గారిది. అంతకుముందు గవర్నర్గా, ఆర్బీఐ గవర్నర్గా చేయడం కానివ్వండి, మరి సెక్రటరీగా చేయడం కానివ్వండి, ఫైనాన్షియల్ సలహాదారుగా చేయడం, అనేక సంఘటనలు ఆయన సేవల్ని ఈ భారతదేశం ఉపయోగించుకుంది. భారతదేశం కన్నా గొప్ప బిడ్డల్లో ప్రధానమంత్రిగా చేసినటువంటి మన్మోహన్ సింగ్ గారు కూడా ఒకరని చెప్పొచ్చు. మరి అటువంటి వ్యక్తి ఈనాడు మన మధ్య లేకపోవటం మరి బాధాకరం. అయినప్పటికీ వారికి 92 సంవత్సరాలుగా మరి సుదీర్ఘకాలం పాటు జీవించి భారతదేశానికి ఎంతో ఉపయోగపడ్డారు.